Hello busy people, welcome back to Shaiks Travel and More channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం ఈరోజు బూందీ మిఠాయి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం ఒక గిన్నెలోకి టూ కప్స్ ఆఫ్ శనగపిండి తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే వన్ కప్ రైస్ ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని అలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బూందీ మిశ్రమంలా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్నటువంటి బూందీ మిశ్రమాన్ని బూందీ గరిటెలో వేసుకొని బూందీని మనం తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా గరిటెతో బూందీ గెంటెని కొట్టడం వల్ల బూందీ అనేది చాలా రౌండ్గా వస్తుంది ఫ్రెండ్స్. సో చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ అనేది బాగా హీట్ ఉంటుంది. అలా వేసుకున్న తర్వాత బూందీ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జల్లెడ గిన్నెలోకి తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అలాగే మిగిలిన మిశ్రమాన్ని బూందీలాగా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. తరువాత పాకం తయారీ కోసం మూడు కప్పుల పిండికి మూడు కప్పుల బెల్లం అనేది యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా పొయ్యి మీద పెట్టుకొని బెల్లం కరిగేంతసేపు తిప్పుకుంటూ ఉండాలి.
ముదురు పాకం తయారు చేసుకొని అలా కొంచెం నీటిలో వేసుకొని ఇలా టెస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి బూందీని ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పాకం అనేది చాలా తొందరగా గట్టిపడుతుంది. సో మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది మనం చాలా తొందరగా చేసుకోవాలి ఫ్రెండ్స్.
అలా కలుపుకున్న తర్వాత ముందుగా ఆయిల్ రాసుకున్నటువంటి ప్లేట్ మీదకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని సర్దుకోవాలి ఫ్రెండ్స్. అలా సర్దుకున్న తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీకు కావలసిన స్టైల్లో పీసెస్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి బూందీ మిఠాయి అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thank you so much friends for watching this video. Please do subscribe to my YouTube channel.